బడిఈడు పిల్లలందరినీ వారి తల్లిదండ్రులు తప్పనిసరిగా బడిలో చేర్పించాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అదనపు కలెక్టర్ విద్యాచందన, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర చారి. సోమవారం చండ్రుగొండ మండలం అయ్యన్నపాలెంలోని పిఎం సరి ప్రైమరీ పాఠశాల, మండల ప్రాథమిక పాఠశాలలో జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర చారి ఆధ్వర్యంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అదనపు కలెక్టర్ విద్యాచందన పాల్గొని విద్యార్థుల చేత అక్షరాభ్యాస కార్యక్రమం చేయించారు. ముందుగా సరస్వతి దేవికి ప్రత్యేక పూజలు చేసి విద్యార్థులతో ఓం అని రాయించి చిన్నారులను ఆశీర్వదించారు. అనంతరం పిఎం సరి పూర్వ ప్రాథమిక పాఠశాల ఆట వస్తువుల పథకం ద్వారా మంజూరైన ఒక లక్ష యాభై వేలతో క్రీడా వస్తువులు, ఆట వస్తువుల గదిని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ విద్య ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా అన్ని వసతులను కల్పిస్తున్నారన్నారు. అందులో భాగంగా విద్యార్థులందరికీ ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, విద్యార్థులకు రాగి జావ, సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం, వారంలో మూడు రోజులు కోడిగుడ్డు, ప్రతి విద్యార్థికి రెండు జతల యూనిఫామ్స్, డ్రింకింగ్ వాటరు, పిల్లలు ఆడుకునేందుకు ఆట వస్తువులు, క్రీడా మైదానం వంటి సదుపాయాలతో పాటు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యాబోధన చేయడం జరుగుతుందన్నారు. కావున ఈ అవకాశాన్ని తల్లిదండ్రులందరూ సద్వినియోగం చేసుకుని తమ పిల్లలను విద్యావంతులుగా తీర్చిదిద్దాలని కోరారు. బడిఈడు పిల్లలను తప్పనిసరిగా బడిలోనే చేర్పించాలన్నారు. అలా కాదని ఎవరైనా పనిలో పెట్టినా, పనిలో చేర్చుకున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే గతంలో ఇక్కడ ఉపాధ్యాయురాలుగా పనిచేసిన జి సత్యావతి ప్రైమరీ పాఠశాల అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసి జిల్లాలోనే మొదటి స్థానం సాధించారన్నారు. పదవీ విరమణ పొంది కూడా ఇంకా పాఠశాలకు వచ్చి విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించేందుకు ఆమె చేస్తున్న కృషి అమోఘమన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారి, తోటి ఉపాధ్యాయులు ఆమెను ప్రత్యేకంగా అభినందించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Bayyarapu Ashok, C M O S K Saidulu, M M A M O Nagasekhararao, విద్యాశాఖ ప్లానింగ్ కోఆర్డినేటర్ సతీష్ కుమార్, మండల విద్యాశాఖ అధికారి మహంకాళి సత్యనారాయణ, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు సావిత్రి, సీనియర్ ఉపాధ్యాయురాలు పార్వతి, రిటైర్డ్ ఉపాధ్యాయురాలు జి సత్యావతి, అంగన్వాడీ టీచర్లు వినోద, విజయ, విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
స్కూల్స్ మొత్తం ఇరవై నాలుగు ఉన్నాయి. అందులో ప్రైమరీ స్కూల్స్ రెండు ఉన్నాయి. అందులో ఎంపీపీఎస్ అయ్యన్నపాలెం ఒకటి. ఇందులో ప్రీ ప్రైమరీ సెక్షన్ నడిపించడానికి ఒక లక్ష యాభై వేలు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రాంట్ కింద ఈ ప్రీ ప్రైమరీ సెక్షన్లో చిన్నపిల్లలకు ప్లే మెటీరియల్ కొనుక్కోవడానికి ప్రయోజనం ఉన్నది కాబట్టి పిల్లలందరికీ ఆడుతూ పాడుతూ సరదా సరదాగా చదువు చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పిల్లలకు ఆట వస్తువులు పర్చేజ్ చేసి వీళ్ళకు విద్యా బోధన చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మిగతా స్కూల్లో కూడా ఎక్స్పాండ్ చేస్తున్నాము. ఈ ప్రైమరీ స్కూల్స్ మొత్తం మన జిల్లాలో ఓన్లీ ప్రైమరీ పిఎం శ్రీ స్కూల్లో మాత్రమే శాంక్షన్ అయి ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మన జిల్లాలో ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఇంకా మంజూరు కాలేదు. భవిష్యత్తులో నెక్స్ట్ ఇయర్ నుంచి మన జిల్లాలో ప్రీ ప్రైమరీ సెక్షన్స్ ప్రారంభమవుతాయి. పిఎం స్కూల్ నుండి మాత్రం మన జిల్లాలో ప్రీ ప్రైమరీ సెక్షన్స్ నడుస్తున్నాయి.
బడిబాట కార్యక్రమంలో భాగంగా మనకి ఆరో తేదీ నుంచి ప్రభుత్వ పాఠశాలన్నింటిలో కూడా వంద శాతం ఎన్రోల్మెంట్ ఉండే విధంగా, అలాగే మధ్యలో డ్రాప్ అవుట్స్ ఎవరు కూడా ఉండకూడదనే ఉద్దేశంలో వంద శాతం ఎన్రోల్మెంట్ ఉండే లక్ష్యంతో ఈ యొక్క బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మండల స్థాయిలో, తర్వాత గ్రామ స్థాయిలో ప్రతి ప్రాథమిక పాఠశాల, హై స్కూల్ వీటన్నింటిలో కూడా కమిటీలు ఏర్పాటు చేసుకుని అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఎవరైతే ఐదు సంవత్సరాలు నిండారో వాళ్ళందరూ కూడా పాఠశాలలో చేరే విధంగా వాళ్ళు ప్రోత్సహించడం, అలాగే ప్రభుత్వ పాఠశాల యొక్క ఔన్నత్యాన్ని, అందులో ఉన్న సౌకర్యాల గురించి వాళ్ళందరికీ కూడా తల్లిదండ్రులకు తెలిసే విధంగా చేయటం. మనం ఎక్కడా కూడా ప్రభుత్వ పాఠ ప్రైవేట్ పాఠశాలలో ఇన్ని మంచి రకాల సౌకర్యాలు ఉండవు. ఇక్కడ మన ప్రభుత్వ పాఠశాలలో ఉచిత భోజన సౌకర్యం ఉంటుంది. అలాగే ఉచితంగా టెక్స్ట్ బుక్స్ పంపిణీ చేస్తా ఉన్నాము, ఉచితంగా యూనిఫామ్స్ పంపిణీ చేస్తా ఉన్నాము. ఇట్లా అదే అంతా క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. అలాగే ప్లే గ్రౌండ్స్ కూడా చాలా స్కూల్స్ లో ప్లే గ్రౌండ్స్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అట్లాగే మంచి ఉన్నత విద్యా ప్రమాణాలు కలిగిన విద్యను అందించడం, ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలల ద్వారానే సాధ్యమవుతుంది. అందులో భాగంగా ఇక్కడ ప్రాథమిక పాఠశాల అయ్యన్నపాలెంలో కూడా టీచర్స్ అందరూ కూడా చాలా చక్కగా ఈ రోజు ఇరవై మందితో సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించడం అంటే అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా వాళ్ళ స్కూల్లో ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేశారు. వాళ్ళందరినీ కూడా ఈ పాఠశాల వచ్చే విధంగా ప్రోత్సహించారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. అలాగే ప్రాథమిక పాఠశాలకు సంబంధించిన టీచర్స్ కూడా వాళ్ళు కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేసి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మంచిగా జరిగేటట్టు చూస్తున్నారు. వాళ్ళు కూడా ఎంఈఓ గారిని, వారి సిబ్బంది కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. మేడం గారు రిటైర్ అయ్యి కూడా వచ్చారు, చాలా సంతోషం. జనరల్గా రిటైర్ అయిన తర్వాత మంచిగా ఇంట్లో ఉండి వేరే కార్యక్రమాలు చూసుకోవాలి అది ఇదని ఆలోచనతో ఉంటారు. అట్లా కాకుండా ఇంకా ఆ వృత్తిని ఎంతో దైవంగా భావించి వారు ఇట్లా రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నాకు కూడా టీచర్స్ అంటే చాలా ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. ఎందుకంటే మా నాన్నగారు కూడా హై స్కూల్ హెడ్ మాస్టర్ గా చేసి రిటైర్ అయ్యారు. మా మదర్ కూడా టీచర్ గా చేసి రిటైర్ అయ్యారు. మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉపాధ్యాయులే. కాబట్టి నాకు టీచర్స్ అన్నా కూడా ఎంత గౌరవం. అట్లాగే స్కూల్స్ లో కార్యక్రమాలన్నా కూడా ఇట్లా మంచిగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు మన మీరు కూడా కంపేర్ చేసుకోండి, ప్రైవేట్ పాఠశాలలో మన పాఠశాలలో ఏ విధంగా ఉంది, ఏ విధమైన టీచర్స్ ఉన్నారు, ఎట్లా ఉన్నాయి అనేది చేసుకొని తప్పనిసరిగా అందరూ కూడా ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలందరినీ కూడా స్కూల్కి పంపించాలి. అట్లాగే మధ్యలో బడి మానేసిన వాళ్ళ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మధ్యలో పిల్లల్ని ఎత్తుకోవటానికో లేకపోతే ఇంటి దగ్గర తల్లిదండ్రులకి పేదరికం వల్ల కానీ ఇంటి దగ్గర ఉంటే తప్పనిసరిగా పద్నాలుగు సంవత్సరాల వరకు ఖచ్చితంగా ఆ బడి ఏడు పిల్లలందరూ కూడా బడిలో ఉండాల్సిందే. కాబట్టి ఎవరైనా ఉంటే కూడా బయట బడి బయట వాళ్ళందరినీ కూడా బడిలో చేర్చే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకుంటారని ఇలాంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన DO గారి ఆఫీస్ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.